టాలీవుడ్ ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి కొడుకు, హీరో శ్రీసింహ పెళ్లికి సిద్ధమయ్యారు. సీనియర్ నటుడు, రాజకీయ నాయకుడు అయిన మురళీమోహన్ మనవరాలు రాగా మాగంటితో కొత్త జీవితంలోకి అడుగుపెట్టబోతున్నాడు. సింహ చైల్డ్ ఆర్టిస్ట్గా యమదొంగ సినిమాలోని మరికొన్ని చిత్రాల్లో నటించాడు. హీరోగా మత్తు వదలరా సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు శ్రీసింహ. మొదటి సినిమాతోటే మంచి విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత ఎన్ని సినిమాలు చేసినా అవి అంతటి విజయాన్ని అందుకోలేకపోయాయి. ఈ మధ్యే భాగ్ సాలే ఉస్తాద్ అనే సినిమాలో నటించినా అనుకున్న గుర్తింపు అయితే రాలేదు. సింహ పెళ్లి చేసుకునే అమ్మాయి ఎవరో కాదు, ప్రముఖ నటుడు మురళీమోహన్ మనవరాలు రాగా మాగంటి. మురళీమోహన్ పెద్ద కొడుకు రామ్మోహన్, రూప కుమార్తెలే ఈ రాగా. ఆమె విదేశాల్లో ఐఎస్బీలో మాస్టర్స్ పూర్తి చేసి ఇండియాకు వచ్చి తండ్రి వ్యాపారాలను చూసుకుంటుంది. ఈమె బయట పెద్దగా ఎవరికీ తెలియదు. ఈమెను చాలా సాంప్రదాయంగా పెంచారు. ఇది లవ్ మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా అన్నది ఇంకా ఎవరికీ తెలియదు. ఎందుకంటే దీనికి కారణం కీరవాణి పెద్ద కొడుకు కాలభైరవ పెళ్లి చేసుకోకపోవడమే. ఇక తర్వాత సింహ సినిమాల్లో నటిస్తాడో లేదా మామగారి వ్యాపారాలను చూసుకుంటాడో వేచి చూడాలి. వీరి ప్రీ వెడ్డింగ్ సెలెబ్రేషన్స్ హైదరాబాద్లోని గోల్కొండ రిసార్ట్స్లో ఆదివారం రాత్రి ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి పలువురు సినీ ప్రముఖులు హాజరయ్యారు.